హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. ఈ నెల చివరిలోపు మొత్తం బకాయిలు పిఆర్ మరియు పిఆర్సీపై ఉద్యోగులతో భేటీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగ సంఘాలతో ఉప ముఖ్యమంత్రి భేటీ, పెండింగ్ సమస్యల పరిష్కారానికి హామీ. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సమావేశమయ్యారు. ఈ భేటీలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న పెండింగ్ సమస్యలపై చర్చించారు. సమావేశం యొక్క ముఖ్య అంశాలు: పెండింగ్ సమస్యల పరిష్కారానికి హామీ. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మాట్లాడుతూ ఉద్యోగుల పెండింగ్ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు. ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడానికి జూన్ మొదటి వారంలో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని ఆయన ప్రకటించారు. ఉద్యోగ సంఘాలతో చర్చలు. కేబినెట్ సబ్ కమిటీ జూన్ మొదటి వారంలోనే ఉద్యోగ సంఘాలతో సమావేశమై వారి సమస్యలను తెలుసుకుంటుంది. సో ఉద్యోగుల ఆకాంక్షలు. ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు మరియు పెన్షనర్లు తమ సమస్యలను పరిష్కరించాలని డిప్యూటీ సీఎంని అభ్యర్థించారు. డిప్యూటీ సీఎం స్పందన. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉద్యోగ సంఘాలతో చర్చించి సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు: 2023 పిఆర్సీ నివేదిక అమలు. 2023 పిఆర్సీ నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించి దానిని అమలు చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. పెండింగ్ డిఏల విడుదల. పెండింగ్లో ఉన్న 4 డిఏలను వెంటనే విడుదల చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఈహెచ్ఎస్ అమలు. ఉద్యోగుల ఆరోగ్య భద్రత కోసం ఈహెచ్ఎస్ను అమలు చేయాలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు కోరుతున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సానుకూలంగా స్పందించారు. జూన్ మొదటి వారంలో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు మరియు చర్చలు జరగనున్నాయి. దీని ద్వారా ఉద్యోగుల పెండింగ్ సమస్యలతో త్వరలో పరిష్కారం అవుతాయని ఆశిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రితో ఉద్యోగ సంఘాల భేటీ. జూన్ మొదటి వారంలో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు. ఉద్యోగుల పెండింగ్ సమస్యలను పరిష్కరించడానికి హామీ. 2023 పిఆర్సీ నివేదిక అమలు మరియు పెండింగ్ డిఏల విడుదల. ఈహెచ్ఎస్ అమలుకు డిమాండ్.